శంకరాచార్య స్వామి ఏమంటున్నారంటే, శివుణ్ణి దర్శించాలి మనం, ఏదన్నా ఇవ్వాలి కదా అంటే ఏమి ఇయ్యగలం? కరస్థే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణిగణే శిరస్థే సీతాంశౌ చరణయుగళస్థే అఖిల శుభే కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనకా. ఇది శివానంద లహరిలో 27వ శ్లోకం. తర్వాత శివుడికి మనకి రామ్ రామ్ అన్నాం కదా, ఇంకో శ్లోకం చెబుతాను, అది 87వ శ్లోకం. మధ్యలో 60 శ్లోకాలు ఉన్నాయి, కానీ షష్ఠి పూర్తి పండగ చేసినట్టుగా రెండు శ్లోకాలకి ఒక అనుబంధం పెట్టారు. మనం శివుడికి ఏమిస్తాం? అందుకని శంకరాచార్య మన తరఫున వాదించేటువంటి న్యాయవాది కాబట్టి భగవంతుడి దగ్గర కైలాసంలోనైనా వైకుంఠంలోనైనా మనకి న్యాయవాది కావాలంటే శంకరాచార్య ఒక్కరే న్యాయవాది, మన తరఫున వాదిస్తారు. ఎంత చమత్కారంగా వాదిస్తారు అంటే అమ్మవారితో ఆయన అంటాడు, అమ్మా నీ పాదపద్మాల మీద నా మనస్సు లగ్నం చెయ్యలేను, నా వల్ల కాదు అది, అందుకని ఓ పని చేయి, నా మనస్సు ఎక్కడుంటే అక్కడ నీ పాదపద్మాలు పెట్టమన్నాడు. తెలివైన వాదన అంటే ఇది. ఇదే మనం అడగాలి, మన పూజా మందిరంలోనే అడగాలమ్మా. అన్ని చోట్ల కోటి దీపాలు ఉంటాయా? అన్ని చోట్ల bhakthi TV ఉంటుందా? ఎల్లప్పుడూ మనం గుళ్ళోకి వెళ్ళగలుగుతామా? మన పూజా మందిరాన్నే దేవాలయం చేసుకోవాలి. మీ ఇళ్లల్లో ప్రధానమైనది ఏది అంటే పడగ్గది, నీళ్లగది, వంటగది అని చెప్పకూడదండి. మా ఇంట్లో పూజా మందిరమే ప్రధానమని ఎవరు చెబుతారో వారు నిజమైన భక్తుల కింద లెక్క. మన పూజా మందిరంలోకి వెళ్ళగలగాలి మనం అన్ని విధాలా. అక్కడే ఏం మనం మనస్సు లగ్నం కాలేదు. చాలామంది అంటారు మాకు ధ్యానం చేస్తుంటే లగ్నం ఓట్ల, పారాయణం చేస్తుంటే లగ్నం ఓట్ల. అప్పుడు అమ్మవారితో ఏం వాదించాలంటే, నా మనస్సు ఎక్కడెక్కడికో పోతుందమ్మా, ఓ పని చేయి, నువ్వు సర్వాంతర్యామి కదా, అది ఎక్కడెక్కడికి పోతే అక్కడికి నువ్వు కూడా పోవమ్మా అని చెప్పడమే, గొడవ లేని పనిది. ఆవిడ ఏమైనా ఎక్కడికైనా వెళ్ళగలదు కదా. అందుకని పరమేశ్వరుడికి మనం ఏమి ఇయ్యగలమంటే, సాధారణంగా ఎవరింటికైనా పెడితే బంగారమో డబ్బో పట్టుకెళ్ళాలని చూస్తాం. ఈ మధ్య ఆ కోరికలు కూడా మానేసాం. తులం 1,25,000 అయితే ఏం పట్టుకెడతాం, ఇక్కడ ఉన్నది కాపాడుకోవడమే కష్టంగా ఉంది. అందుకని బంగారం బదులు వెండి, బంగారం బదులు వెండి అని ఆడపడుచు లాంఛనాల్లో కూడా బంగారం తీసేశారు, వెండి పెడుతున్నారు గొడవ లేకుండా. మంగళసూత్రాలు కూడా వెండి వచ్చేస్తే ముందు ముందు అనుమానం లేదు, ఇంకా ఇంత ఖరీదుంటే ఏముంటాయి ఇక్కడ. అందుకని బంగారం ఇవ్వమంటామంటే కరస్తే హేమాద్రౌ. శివుడికి నిజంగా మనం బంగారం ఇయ్యలేమండి. ఎందుకంటే బంగారు కొండ మేరు పర్వతం అంటారు. నిజ భూమధ్యరేఖ ప్రాంతం. శాస్త్రీయ విజ్ఞానం ప్రకారం చెప్పాలంటే భూమధ్యరేఖ ప్రాంతాన్ని మేరు పర్వతం అంటారు. దాని చుట్టూ సూర్యచంద్రులు తిరుగుతూ ఉంటారంటే మొత్తం సృష్టి చక్రం అంతా లక్షల ఏళ్ల క్రితం కనిపెట్టి పురాణ కథల రూపంలో చెప్పిన ఏకైక జాతి హిందూ జాతి, ఏకైక ధర్మం హిందూ ధర్మం. అందుకని మేరు పర్వతం అంటే బంగారు కొండ, బంగారు కాంతులతో మెరిసిపోయేటువంటి మేరు పర్వతం నీ చేతుల్లో ఉందయ్యా. త్రిపురాసుర సంహారం వేళ దాన్నే నువ్వు ఉపయోగించావు. బంగారు కొండను చేతుల్లో పెట్టుకున్న వాడికి మేమిచ్చే బంగారం ఎంత, తులమో అరతులమో బంగారం ఇస్తే ఆయనకేమిటండి లెక్కది, వాములు మేసే స్వాములారికి పచ్చగడ్డి పలహారం అన్నారు. ఒక ఆయన మొత్తం గడ్డి వాములు వాములు మేసేస్తాడు, ఆయనకి పచ్చగడ్డి పెడితే సరిపోతుందా ఆయనకి? అందుకని బంగారు కొండ నీ చేతుల్లో ఉందయ్యా, నేను బంగారం ఇవ్వలేను. గిరీశ నికటస్థే ధనపతౌ, పోనీ గుళ్ళో దక్షిణ వేస్తాం మనం, పళ్ళెంలో 10 రూపాయలు 20 రూపాయలు వేస్తాం, పోనీ హుండీలో 100 200 వేస్తాం, అది మాత్రం ఆయన కాంతుందా? ఎందుకనట ప్రపంచం మొత్తం మీద ఎవరండి ధనాధిపతి? మన పురాణాల ప్రకారం కుబేరుడు. ప్రపంచంలో కూడా ఎవరన్నా ధనాధిపతి ఉంటే అపర కుబేరుడండి అంటారు. అందుకని కుబేరుడు. ఆ కుబేరుడికి ఐశ్వర్యం ఆయన వల్ల వచ్చింది, పరమశివుడు వల్ల వచ్చింది. నాకేమీ అక్కర్లేదు, నువ్వు తీసుకోవయ్యా అని ఇచ్చాడు. కుబేరుడికి ఐశ్వర్యం ఇచ్చిన వాడే శివుడు. ఆ కుబేరుడు ఆయనకి దగ్గరగా ఉంటాడు. కుబేరుడు ఉత్తర దిక్కుకి అధిపతి అన్నారు, ఉత్తర దిక్కున ఉంటాడు. ఈయనేమో ఈశాన్యం మూలక అధిపతి. ఈశాన్యం ఉత్తరం రెండు అక్కడే కదా ఉండేది, ఒక పక్క పక్కనే కదా. అందుకని కుబేరుడు నీకు సఖుడయ్యా, మేమేం డబ్బు ఇమ్మంటావు, ప్రపంచంలో అంతకంటే కుబేరుడు ఎవరు లేరు కదా, ఆయన పేరే కుబేరుడు. అందుకని డబ్బు ఇవ్వలేం. గృహస్థే స్వర్భూజ అమరసురభి చింతామణిగణే. ఇంకో రకంగా ఆలోచిస్తాం మనం, మన బంధువులను కానీ మిత్రులను కానీ ఏదైనా వివాహానికి శుభకార్యానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు డబ్బులు ఇస్తే వాళ్ళకేం అంతాయి, వాళ్ళు కోటీశ్వరులు, బంగారం మనమే ఇస్తాం, కొనలేకపోతున్నాం. అందుకని ఏదైనా వెరైటీ బహుమతి ఇవ్వాలని ఆలోచిస్తాం, వైవిధ్యపరమైన బహుమతి, వాళ్ళ దగ్గర లేనిది మన దగ్గర ఉన్నది, వాళ్ళకి దొరకంది ఏదైనా ఇద్దాం అని విదేశాల నుంచో లేకపోతే మన దేశంలోనే మారుమూల ప్రాంతాల నుంచో ఏదైనా చౌకగా దొరికేదైనా విచిత్రంగా ఉండేటువంటి వస్తువు పట్టుకెళ్ళి ఇస్తాం. అందుకని భక్తుడు శంకరాచార్య మన తరఫున ఏమంటున్నారు అంటే, గృహస్థే స్వర్భూజ, నీకు ఏదైనా విచిత్రమైన వస్తువు ఇస్తానంటే పరమశివుడు అన్నట్ట నా దగ్గరున్న వస్తువులు చూడరా, అది తప్ప ఇంకేదైనా ఉంటే ఇవ్వమన్నట్ట. స్వర్భూజ అంటే కల్పతరువు, కల్పతరువు అంటే కల్పవృక్షం. మన ఇంటి చుట్టూ ఉండేవన్నీ ఒకటి కలప వృక్షాలు, అవి కలపకి పనికొస్తాయి, అంతకంటే ఏం పనికిరావు. ఆయన దగ్గర ఉండేది కల్పవృక్షం, లా కింద పావొత్తు ఉంటుంది అక్కడ. లా పా విడదీస్తే వేరు, లా కింద పావొత్తు పెడితే వేరు. ఒట్టి కలప అంటే టేకు కలప. కల్పవృక్షం అంటే అది కేవలం పళ్ళు ఫలాలు మాత్రమే ఇవ్వదు, నువ్వు ఏది కోరితే అది ఇస్తుంది. సంతానం కావాలంటే సంతానం ఇస్తుంది, సౌభాగ్యం కావాలంటే సౌభాగ్యం ఇస్తుంది, ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం ఇస్తుంది, ఐశ్వర్యం కావాలంటే ఆరోగ్యం ఐశ్వర్యం ఇస్తుంది. దాన్ని కల్పవృక్షం అంటారు.